లవడ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ వస్తుందా? వాడే పండుగడు. ఉసిరికాంతుల్లో మునక్కాయ ఊసలంకి బంగారు దుమ్ముత బంగారం ఉందంట. బంగారు దుమ్ముత బంగారాన్ని వేడికంత బీరువాలో పెట్టి తాటికాయ తాళం వేసిందంట. దొండకాయ దొంగ చూసి తాటికాయ తాళం పగల కొట్టి బంగారు దుమ్ముత బంగారం ఎత్తుకుపోతాడంట. ఇప్పుడు మునక్కాయ ముసలమ్మ పొట్లకంత పోలీస్కి కాకరకాయ కంప్లైంట్ ఇస్తుందంట. జీడికంత జీప్ వేసుకుని రావణాన్ని లాటి పట్టుకుని బయలుదేరారంట. దొండకాయ దొంగని జామకాయ జేబులో వేసేస్తారంట. మునక్కాయ ముసలంకి బంగారు దుమ్ముత బంగారం ఇచ్చేస్తారంట. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించి గతమంతా కదిలేలా, నా చూపులు దారులలో చిరు దివ్వులు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా, జ్ఞాపకాలే మడపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఊదార్పు, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా.